మేడం మేడం గారిని కలిసి ఇలా అల్లూరు శ్రీనివాసం మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆవిడకి అన్ని ప్రూఫ్స్ ప్రొవైడ్ చేశాము మా చెల్లి మానసికంగా బాగోని విధంగా మానసిక వైద్యుల పరీక్ష నిపుణుల చేత పరీక్షించిన సర్టిఫికేట్ కూడా ప్రవేశపెడటం జరిగింది లాయర్ ఆజాద్ గారు స్వామి శివరుద్ర స్వామి ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగి మేడం గారు మాకు అంతా సాయం చేస్తానని చెప్పారు మా కంప్లైంట్ కూడా యాక్సెప్ట్ చేశారు అంతే గుజరాత్ నుంచి రోజుల నుంచి అండి గుజరాత్ నుంచి తీసుకొచ్చినప్పుడు అంతకు ముందు మాములు నాటు వైద్యం చేశాము అది సర్టిఫికేట్ ఉండదు కాబట్టి ఇప్పుడు మారుమల్గా ఇంగ్లీష్ మందులతో చేపించాం కాబట్టి సర్టిఫికేట్ ఉంది సర్టిఫికేట్ కూడా మీకు చూపించడం జరుగుతుంది కదా గుంటూరు మానస వైద్యం మానస వైద్యం గేదో ప్రూఫ్ ఉంటే అడగంటే చూపిస్తాం ఈ విషయాలు

ఈ వాల ఇంటిని చుట్టం చుప్పగానే వచ్చి మందు సిగరెట్ తీపి మీ చేతి ఇవన్నీ తెప్పించుకున్నప్పుడు మీకు ఎక్కడ అనుమానం రాలేదు అసలు ఆ విధంగా మీరు సర్ గొడవయ్యే గొడవ పంపించేసి పోలీస్ వారు పోలీస్ వారని కొలాలమే తరేబోడి ఒక జర్నలిస్ట్ ని జర్నలిస్ట్ని పత్రిక జర్నలిస్ట్ ని కొట్టి ఇచ్చేస్తే మా అమ్మాయి శ్రీనేషి కాలేజీలో బీటెస్ అవుతుంది బీటెక్ చదువుతూ కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేదరికి ఇట్లా లేడీ ఎగవారు అలసలు చేస్తుందని చెప్పి తెలిసి పప్పు ఎల్లు చూసేస్తారు సరే అని ఉంది ఆమె టూ వీలర్ ఉంది ఆ టూ వీలర్ రైస్కి వెళ్ళి చూస్తే అక్కడ పోలీసు వారు ఏమన్నారంటే అమ్మాయి ఇంతమంది ఆ లేడీస్ ఉన్నారు ఆమె బట్టలు కూడా తీసి పక్కన పడేసింది ఎవరైనా ధైర్యవంతం ఉంటే వెళ్ళి ఆమె బట్టలు కట్టండి అని చెప్పి అన్నారు అయితే నా కుమార్తె మొదటి నుంచి ఒక ధైర్య సహస్రం పెంచాను ఆమె కొంచెం కొంచెం కొంతకాలం కలటగా నేర్పించాను అయితే ఆ తెల్లి ఆమె బట్టలు కట్టి కట్టినాక ఆ పోలీసులు ఏమన్నారంటే దయచేసి అమ్మ చిన్న పాప అయిన సరే ధైర్యం తెలియవు అదే చేతులతో మా పోలీసు వ్యాధి ఎక్కిస్తామని అని చెప్పి పోలీసు వ్యాధి ఎక్కిచ్చి ఆ మా అమ్మాయి ఆమెతో ఆమెతో కూడా పోలీస్ స్టేషన్ వరకు తోడుకుని వచ్చింది పోలీసులు చెప్పింది మా అమ్మాయి ఆ టైంలో మా అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ ఫోన్ నంబర్ తీసుకుని అప్పటి నుంచి ఫోన్ ట్రాపింగ్ లో పెట్టింది మా అమ్మాయి అయితే ఒకసారి చెన్నై నుంచి వెళ్ళేస్తూ ఆమె వెహికల్ చెడిపోయిందని ఫోన్ చేసి మా పాపకి నా వెహికల్ చనిపోయింది కానీ నాకు రెండు రోజులు ఆశ్రయం ఇవ్వండి నా వెహికల్ బాగా వరకు అని చెప్పి ప్రతిపాదన జరిగింది అయితే మా చెప్పండి తర్వాత మళ్ళీ ఫైవ్ డేస్ వచ్చి మీ ఇంట్లో ఉందని అంటున్నారు మీరు చెప్పిన విషయం అది మళ్ళీ ఓకే ఫస్ట్ టైం అంటే ఓకే వచ్చింది ఆ రెండు కార్ బాగోలేదు మీరు వెళ్ళమంటే కార్ బాగోకపోతే కార్ బాగోలేక వెళ్తామని చెప్పాను అని చెప్పి మళ్ళీ కార్ స్టిక్కింగ్ చేస్తామని చెప్పి వెళ్ళి కార్ తీసుకుని కార్ స్టిక్కింగ్ కావాలేదో ఇంకా ఉంటానని చెప్పి అంటే మా మిస్సెస్ ఏం చేసిందంటే ఆమె బ్యాగ్ బట్టలు మొత్తం కూడా మా మా ఇంటి గేట్ ఒక చేసింది

అప్పుడు చేసినప్పుడే ఇలా సడన్ గా డోర్ తీసుకున్నాను సడన్ గా డోర్ తీసాను డోర్ తీసినప్పుడు ఏం జరిగిందంటే తన గట్టిగా ఆమె అరిచింది అప్పుడు నేను కొంచెం భయపడ్డాను తర్వాత తన తనే పిలిచి ఏం లేదన్నా మేము ఇలా కూర్చో సడన్గా వచ్చరికి ఇలా ఉన్నావు చెప్పని తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఇచ్చి మళ్ళీ బీర్ బాటిల్ తీసుకు తెప్పించడం అనేది జరిగింది అలా ఒక రోజు చూశాను నేను మాత్రం మరి ఎన్ని రోజులు పాటు విష్ణు కూడా ఉన్నారు కదా మరి విష్ణు ఎందుకని మాట్లాడడం రాలేదు ఎందుకంటే అతని పైన మీరు ఆరోపణలు చేశారు కదా మీ పేరెంట్స్ ఆరోపణలు చేశారు విష్ణువే మా అమ్మాయిని ట్రాప్ చేశారు విష్ణు ఇవాళ మా అమ్మాయిని ఇంకా తీసుకురాలేదని చెప్పి మీరు మా అమ్మాయి ఉత్తిన గురించి మా అమ్మాయి ఉచ్చినగరం మేము వచ్చి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసులు వచ్చాం మీద మీ చూడలో మీరు ఇది జరుగుతుంది మా అమ్మాయిది ఇది ఇంటర్ జరుగుతుంది అయితే పోలీసులు వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారని చెప్పి మీరు ఉత్తమని మీకు ఫోన్ చేస్తే యాంకర్ మాధురి గారు యాంకర్ నుంచి తమకు తీసి పంపించారు మా అమ్మాయిని

ఫోన్ లో మాట్లాడినప్పుడు నేను అడగడం జరిగింది కదా మీ పేరెంట్స్ నమ్మకం లేదండి విష్ణు పైన మాకు అనుమానంగా ఉంది మేము పోలీస్ కేసు పెట్టాలనుకుంటున్నాము అమ్మాయిని ఏం చేశాడో ఏంటో అని చెప్పి మీ పేరెంట్స్ ఇలా మాట్లాడుతున్నాను మా నాన్నగారికి హెల్త్ బాగోదండి తర్వాత ప్రకాష్ గారు ఆయన చెప్పమని ఇలా నాకు చెప్పాడు చెప్పించాడు నాకు ఎంత బాగోదు ఆ మట్ల మా మిసి ఉంది ఆయన బాగోదు ఆయనకి ఏం చెప్పక అన్నారు అయితే ప్రకాష్ గారు అంటే రెండు రోజులైనా సరే మీ అమ్మాయి ఇంకా మీ ఇంటికి విష్ణు మీద అనుమానం ఉన్నట్టు చెప్ప చెప్పాలని నాతో అన్నాడు మీ అమ్మగారిని చెప్పేసి లేదండి అసలు మా అమ్మగారిని అయితే అసలు విష్ణు అసలు లేదు విష్ణుని అసలు ఎప్పుడు చేయలేదు ఎప్పుడు ఎవరు లేదండి పట్టలేదండి నేను ఎప్పుడు అంటాను కదండి ఇంట్లోనే నేను షాప్ కూడా మా ఇంటి దగ్గర వచ్చినప్పుడు ఆరోగ్యం కూడా అయిపోయినా పెట్టి లేదండి కడుపు అయితే తనలేదండి మామూలుగా కొట్టాం కానీ ఇలా ఎరెస్టాల్ చేస్తుంటే విష్ణు ఎవరు మా అన్నయ్య మా నాన్నగారికి ఫ్రెండ్ అండి అలాగ పరిశ్రమ నుంచి చదివిచ్చింది కూడా ఆయనే మా నాన్నగారు ఫిఫ్టీ త్రీ అండి ఆయన వయసు థర్టీ నైన్ అండి ఆయన కూడా అఘోరా అని చెప్పేసి కొన్ని కథనాలు బయటకు ఆ లేదండి ఆయన అఘోర కాదండి అఘోర కాదు ఆయన సాధకుడు అంతేనండి ఆయనకి కట్టిందండి ఆ విషయం నాకు కూడా తెలియదు తెలియదు అండి నాకు కూడా కట్టే కట్టిన మాత్రం మా చెల్లి కూడా చెప్పింది మా చెల్లి కూడా చెప్పాడు విష్ణు అనే కూడా చెప్పాడు మా చెల్లి కూడా చెప్పింది కట్టడని అప్పుడు ఏమో తెలియండి అగోరి తన దగ్గర ఉన్న కుక్క పిల్ల కూడా కట్టిదంటండి తాడు మరి ఎవరు కనిపించినా కూడా కట్టేదండి

ఆ విషయం అయితే నాకు తెలీదు కానీ మా అవును మధ్య మధ్యలో రాపేడికి వెళ్తాను కదండి మధ్య మధ్యలో రేపెడ్కి వెళ్తా ఇంట్లో ఎందుకుంటాడండి అన్న ఇంట్లో ఉన్నాడు అసలు ఆయన అక్కడ ఉన్నాడు ఆయన హైదరాబాద్ ఉంటాడు ఆయన పార్వత పట్టుకురానికి కదండి ఆయన ఎప్పుడైతే వైష్ణి వెళ్ళిపోయిందో అప్పుడు సిక్స్ మంత్స్ బ్యాక్ వెళ్ళిపోయాడు ఉన్నాడు అంతకుముందు అక్కడ మంగళగిరిలో పట్టుకొని వచ్చారు కదా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం అని చెప్పని ఆ పిల్ల పారిపోవడం జరిగింది ఇలా వాష్రూమ్ గానీ వెళ్తానని చెప్పింది వాష్రూమ్ అటు నుంచి నుండి ఇంకో ఇది స్టాండ్ లో జరిగింది బస్ స్టాండ్ లో అండి అది బస్టాండ్ లో వాళ్ళ నుంచి పారిపోవడం మాత్రం జరిగింది ఇప్పుడు నుంచి పారిపోయింది అంటున్నారు మళ్ళీ బస్ స్టాండ్ అంటున్నారు

రెండు తెలియదు అండి నాకు డోర్ ఉందన్నారు కదా తర్వాత తెలిసింది తర్వాత తెలిసిందండి ఫస్ట్ తెలియదు మాకు తర్వాత తెలిసింది ఆ పిల్లలు లో పంపిస్తే ఆ విష్ణు మీ సిస్టర్ అవును అయితే మీ సిస్టర్ మీద విష్ణు కన్నా ఉందా లేదండి చెల్లెలానే చూసుకున్నాడు అండి చెల్లెలానే పెళ్లి మంగళగిరిలో కానీ విజయవాడలో గుంటూరులో మా కూతురు మా చెల్లి మాత్రం ఎవరికి తెలియదు విష్ణు చెల్లి తెలుస్తుంది ఈ మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు పైన ఎంక్వైరీ చేస్తున్నారండి పైన ఎంక్వైరీ చేస్తున్నారు అయిపోయింది కదా మా లారీ ఆజాదండి మీద ముద్దులు పెట్టడం నేను కదండి అది విష్ణు నే అండి విష్ణు ఏర్పడింది కొడికింది ఒకసారి అయితే నా మీద మాత్రం మీ అన్న బొగ్గులు బాగున్నాయి అని చెప్పిన లాగడాలు ముద్దు పెట్టడాలు ఆఫ్ చేసుకోవడం ఇలాంటివి చేసిందండి మేము గట్టిగా ఎల్లుచుకున్నామండి అంటే మాకు ఇలాంటి బాగా సంబంధాలు లేవు కదా ఒకసారి ఇలా ఉండి కనిపించేసరికి ఇలా చేశానంతే ఏం అన్న ముద్దు ముద్దు వచ్చేవా ముద్దు చేశానంతే అన్నాడు వచ్చింది కదా రాదాన్నీ మేమేం మాట్లాడలేదండి లోపల తన సపరేట్ గా మేము కలలేదండి మేము కలలేదు తనికి అగోరికి తనికి పెళ్ళైన విషయం వర్షనికి తెలుసా అని చెప్పారు కదా అది విషయం అది వర్షనికి నాకు తెలియలేదు నాకు తెలియదండి నాకు తెలియదు నాకు ఇప్పుడు బయటికి వచ్చినాక సోమవారం బయట పెట్టినాక నాకు తెలిసింది ఆ విషయం ఇప్పుడు మీరు అందరూ ఇక్కడ అమ్మాయి కావచ్చు మీరు కావచ్చు ప్లాన్ చేసుకొని వచ్చారా లేదంటే క్యాజువల్ గా ఆటోమేటిక్ గా కంప్లీట్ చేయడానికి కోసం

తిరిగి రావడం జరిగిందామా తిరిగి వచ్చి మళ్ళీ ఒక రోజు ఉండి మళ్ళీ వెళ్ళిపోయింది మీరు గుజరాత్ నుంచి ఆ పిల్ల వర్షిని వర్షిని పేరు ఇచ్చింది నేను ముందుకు రాను నేను మీడియా ముందుకు వచ్చానంటే గనక నేను మళ్ళీ వెళ్ళిపోతాను ఇలా ఉన్నాను అని చెప్పని తను తలని గోడ కొట్టుకుంటే మమ్మల్ని బెదిరించింది ఇలా వెనక్కి ఇలా గోడ కేసు కొట్టుకుని మమ్మల్ని బెదిరించింది అప్పుడు లోపల అదే ఆ పిల్లలు కూర్చోబెట్టి ఎదురు పూజ చేస్తుంది మనం డోర్ సడన్ గా తీసినప్పుడు అదే ఇలా ముద్రలాగానే ఇలా చేతులు పెట్టింది మరి అయ్యేంటో మరి అది నా సాలరీ అండి త్రీ లాక్స్ ఇవ్వాలి ఇది రేపు మాప ఇచ్చేస్తాడండి తన ల్యాండ్ సేల్ పెట్టాడు మీరు డబ్బులు ఇవ్వాలి అందుకని ఆయన విష్ణు చెప్పినట్టు ఆడుతున్నారు మీ ఫ్యామిలీ మొత్తం అదే డబ్బులు ఆయన డబ్బులు డబ్బులు సంబంధం లేదండి ఆయనకి ఎంతసేపు అండి ఇవ్వడానికి అది ల్యాండ్ సేల్ అయితే ఎంతసేపు ఇచ్చేస్తాడు సిస్టర్ ని విష్ణు దగ్గర ఎందుకు పెంచాల్సి వచ్చింది మా సిస్టర్ ని పెంచడం అంటే అప్పుడు మా ఆర్థిక పరిస్థితి బాగా మా నాన్న ఆర్థిక పరిస్థితి బాగోపోతే అప్పుడు ఆయన దత్త తీసుకుని మా చెల్లిని పెంచుకోవడం అనేది జరిగింది మా దగ్గరికి ఏం రాలేదండి అసలు ఆయన దగ్గర నుంచి అటు నుంచి అటు పోయింది ఆయన కేరింగ్ తీసుకోవాలి కదా ఇప్పుడు ఎందుకు మా ఇంట్లోనే ఉంచి ఆ పిల్ల చదువుకొని గా ఆతిష్యాల చేయలేదండి నాకు సంబంధం లేదు నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి చాలా సార్లు విష్ణు మాట జరిగింది అవునండి ఇప్పుడు ఆ పిల్ల మరి అలా ఆయన మీద రివర్స్ అయితుంటే నాకు ప్రాణం పోయినా కానీ లేదండి అసలు ఆ కాంటాక్ట్ తీసుకురమ్మానండి దమ్ముంటే రమ్మనండి తీసుకురమ్మానండి ఉంటా ఉంటా కలిసి ఉంటా కలిసి ఉంటామా కలిసి ఉంటాము కలిసి లేకుండా ఉంటామా లేదా వాణ్ణి ప్ర గవర్నమెంట్ ఆఫీసర్లు పట్టిస్తామో తర్వాత మీకు తెలుసు స్వామి వారి ఆధ్వర్యంలో ఇప్పుడు అంత మా లాయర్ ఆజాద్ గారి ఆధ్వర్యంలో మొత్తం వాళ్ళు ఏం చెప్పితే వాళ్ళ మంది చేస్తాం అనుకున్నాం మేమైతే మాత్రం చచ్చిపోయిన చెప్పి వదిలేసుకుందాం అనుకున్నాం లేదు నాన్న ఇన్నాళ్ళు ఇలా ఎలా వదిలేసుకుంటారు ఎలా వదిలేసుకుంటారు తను పూర్తిగా తన మాయలోనూ డ్రగ్స్ ఎడిక్ట్ లో ఉందాము అని చెప్పని తెలి తీసుకొచ్చేటప్పుడు మాత్రం ఆ పిల్ల దగ్గర నుంచి తెలియదండి నాకు అది విషయాలు మాత్రం కానీ ఎప్పుడు చేతుల్ని ఇలాంటి గోడలు గ్యాస్ కొట్టుకుంటదండి అలాంటి మత్తులో ఉన్నప్పుడు ఇలా కొట్టుకుంటే ఇలాంటి ముప్పై తెలీదని చెప్పని ఒక బ్లడ్ టెస్ట్ అని చేపించలేదు అండి తీసుకొచ్చేటప్పుడు మాత్రం తన బాడీ మీద ఆల్కహాల్ స్మిల్ అనేది రావడం జరిగిందండి అప్పుడు తెలియదు ఆమె దగ్గర నుంచి తీసుకు గుజరాత్ నుంచి వచ్చేటప్పుడు చూసానండి ఆల్కహాల్ అంతకు ముందు అయితే లేదండి మామూలుగా మానసికంగా చేపించాం కదండి మేము బ్లడ్ టెస్ట్ లో ఉండగా మానసికంగా దాంట్లో

కావాలంటే మీకు ఫీజు రిసిప్ట్ ఇంట్లో ఉంది ఫోటో తీసి మీకు కట్టమంటే పంపిస్తాను మా చెల్లి ప్రియదర్శిని కాలేజ్ అండి మంగళగిరి తినాలండి తినాలి ప్రియదర్శిని న్యాయపరంగా మా చెల్లిలాగా ఇంకొకరికి ఎవరు జరిగిపోయినా పర్లేదు జరగకూడదు అని చెప్పని పోరాడం జరుగుతుంది మా చెల్లిని తీసుకొచ్చి ఇలా పోలీస్ ఆధారలో డ్రగ్స్ ఉన్నాయో లేవో బాడీలో చెక్ చేసి తనని మళ్ళీ ఇంకోసారి మానసిక వైద్యశాల తీసుకెళ్ళి ఈసారి గట్టిగా ట్రీట్మెంట్ చేయించిన తను తీసుకొచ్చి ఈసారి పారిపోకుండా ట్రీట్మెంట్ కొంచెం మాకు అనుకూలంగా మారేంత వరకు ఆ పిల్లని కట్టేయడమో ఇలాగ ఉంచి తన ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పి మీ సిస్టర్ మొన్న ప్రముఖ ప్రముఖ ఉన్నప్పుడు ఇక్కడ మీరు అంటే అంటే ఎందుకు జాబ్ తీసుకుందండి ఆ పిల్ల చేస్తానని చెప్పని ఒప్పుకుంది ఆయన కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది అప్పుడు మాతో ఉంటానని చెప్పని చాలా మంచిగా చాలా బాగా నటించింది అసలు మా పిల్ల మా కంట్రోల్లోకి వచ్చేసింది మారిపోయింది అనిపించినట్టుగా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఆ టైంలో అసలు అంత లూజ్నెస్ గా పిల్ల మారిపోయిన లూజిన కొంచెం వాష్రూమ్ లో ఒక్కదాన్ని పంపించడం జరిగింది లేదా వెనకాల అమ్మని పంపించేవాళ్ళని ఇలా అక్కడి నుంచి మోసం చేసి ఏం చెప్పలేదు ఇంకా దాని గురించి కూడా చెప్పింది మీడియా ముందు కూడా రాను ఏ ఛానల్ దగ్గర తీసుకెళ్లొద్దు ఇస్తే తీసుకెళ్లొద్దు నేను తీసుకెళ్తే మాత్రం అని చెప్పని తలగల కొట్టుకొని మమ్మల్ని బెదిరించడం జరిగింది అందుకే మేము ఏ మీడియాకి తీసుకెళ్ళలేదు ఒక ఛానల్ ఛానల్ కాబట్టి ఆ ఛానల్ కూడా ఎందుకు ఇచ్చామంటే వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్ గా ట్రైన్ దిగంగానే మమ్మల్ని పట్టుకున్నారు ఇంకా ఆయన పేరు వచ్చింది కదా ఆయన నాకు ఏమైనా కానీ ఏం చెయ్యినా గానీ ఆయన సంబంధం చెప్పని పేరు వచ్చింది కాబట్టి దానికి ఎక్స్ప్లనేషన్ ఇచ్చుకోవడానికి వచ్చారు అండి అంతేనండి సో ఆశ్రయం కోసం ఒక్క రోజు ఉంచుకుంటారు ఏడు రోజులు ఎట్లా తీసుకొచ్చింది ఫస్ట్ సార్ తీసుకొచ్చింది ఫస్ట్ తీసుకొచ్చింది రెండోసారి మాత్రం తనే నేరుగా అర్ధరాత్రి ఓలా బుక్ చేసుకుని మా ఇంటికి రావడం జరిగింది అలా ఉండి ఈ రోజు వెళ్తా మళ్ళీ గొడవ అయితే జనాలు అందరూ చుట్టుముట్టి చందాలం అయిపోద్ది అని చెప్పి మేము భయపడి డబ్బులు ఏమి ఇవ్వలేదండి డబ్బులు అయితే ఏమి ఇవ్వలేదండి కానీ మా అమ్మగారికి డబ్బా చూపించి కొంచెం తన వైపు తిప్పుకున్నట్టు నాకు ఫస్ట్ డౌడ్ వచ్చింది ఫస్ట్ వెళ్ళిపోయినప్పుడు డౌడ్ వచ్చింది ఒకసారి లేదు మా అమ్మగాన పట్లేదండి కానీ అమ్మ మా నాన్న మాత్రం గొడవకున్నాడు అది మాత్రం కదండి అదే విష్ణు నన్ను కూడా తీసుకెళ్ళమని చెప్తా అన్నయ్య కట్టే కట్టే కట్టి అన్నయ్య కట్టమండదండి ఆయన కనిపింది అదే కట్టింది నాకు కూడా కడదానని వచ్చింది నాకేసి ఇలాంటి ఇష్టం లేదని చెప్పి తాలిబట్లు తన బంచ్ ఆఫ్ పవర్ లో అంటే బంచ్ ఆఫ్ అంటే తెలియదు ఎంత మంది కట్టిద్దాం కనిపించింది కుస్తే కదండి గోల్డ్ చైన్ తీసుకొచ్చింది ఇలా నాకు అట్లేదండి ఇలా రౌండ్ గా ఉండేవి మంగళసూత్రం టైప్ లో చిన్న ఎండి తీసుకొచ్చింది ఏంటో ఏం చెప్పానంటేనో అవి తీసేసి చైన్ అయి మాత్రం లేదండి గుళ్ళు అసలు అసలు గుళ్ళు సంగతి అసలు మాకు తెలియనే తెలియదు అది తెలియదు నా ముందు మా అమ్మ ఎప్పుడు పిలవలేదు మా అమ్మ అయితే అమ్మ వాళ్ళగా లేకపోతే అసలు తెలియదు ఇప్పుడు రమ్మని చెప్పి తెలుసుకుంటాము రమ్మని మా ముందుకు వస్తే మంగళగిరి వచ్చిద్దో ఇక్కడ హైదరాబాద్ వచ్చి వచ్చిందో రమ్మండి తేల్చుకుంటాము ఇక్కడ ఉన్నారు గర్ ఉందండి షుగర్ డౌన్ అయిపోయి పడిపోయారు అందుకే చూసారు పెళ్లి చేసుకున్నారు చూసేవాళ్ళు తెలిసింది పెళ్లి వీడియో చూస్తే ఏమనిపించింది చందాలం అనిపించింది ఎవరికైనా సరే అదే అనిపించింది అదైతే చలదు మా గారు చూస్తారు ఇంకేమైనా మాట్లాడితే